అమృత్ టెండర్లలో అవినీతి జరిగిందంటూ కేటీఆర్ చేసిన ఆరోపణపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండిపడ్డారు. 3,000 కోట్ల రూపాయల కేంద్రం ఇస్తే 8,000 కోట్ల అవినీతి ఎలా జరుగుతుందని ప్రశ్నించారు. కేటీఆర్ ఆధారాలు ఉంటే చూపాలన్నారు కోమటిరెడ్డి. ఆధారాలు చూపిస్తే తాము దేనికైనా సిద్ధమే అంటూ తెలిపారు.
లింగరాజు కొడుకు నీకు రైట్ హ్యాండ్, ఆయన గజా కన్స్ట్రక్షన్, ఆయన కాంట్రాక్టర్ కానే కాదు, వారి పేరు మీద కంపెనీ పెట్టి ఆయనకు ప్యాకేజు, మిగతా ఇద్దరికో ప్యాకేజీలు ఇచ్చి మొత్తం 3,300 కోట్లే కేంద్ర ప్రభుత్వం మనకు అమృత్ 2లో ఇచ్చింది. మీ మినిస్టర్ గారిని చూస్తే దోచుకున్న కంపెనీ దేశానికి ద్రోహం చేసి ప్రపంచంలో ఎంతో మంది మోసం చేసి గజా కన్స్ట్రక్షన్ పేరు పెట్టుకున్న ఈ టెండర్ ఏదైతే 3.9 4.3% ఎక్సెస్, అది ఆ టెండర్లు క్యాన్సిల్ చేసి మళ్ళా పారదర్శకంగా టెండర్ పిలిచి 2.4%కు కొత్త కంపెనీ రావడం జరిగింది. అన్ని తెలిసి కూడా ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడుతున్నంటే కేటీఆర్ గారు ఒకసారి ఆలోచించుకొని 10 ఏళ్ళు మంత్రిగా పనిచేసినావు, నువ్వు చిన్నపిల్లని కాదు, 10 ఏళ్ళు మినిస్టర్గా పనిచేసినావు. కేంద్రం నీకు 8,000 కోట్లు నువ్వు చెప్పే ఫిగర్ శాంక్షన్ అయినట్టు పేపర్ తీసుకురా, పేపర్ తీసుకొచ్చి చూపి దేనికైనా సిద్ధమే మేమందరం.